కృపను ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను 10 తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వని గల సితారతోనూ ప్రచురించటం మంచిది. 4. ఎందుకు ఎందుకు ఎందుచేతననగా, లేకపోతే ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు. అంటే నీ చేతి పనులను బట్టి నేను ఉత్సహించుచున్నాను. నీ
కార్యములు యెహోవా ఎంత విశాలమైనవి, నీ ఆలోచనలు అతి గంభీరములు, పశుప్రాయులు గ్రహింపరు, అవివేకులు వివేచించరు. ఇక్కడ మనకు అవసరమైంది మనల్ని సంతోషపరిచినాడు. ఎట్లా సంతోషం వచ్చింది? భూమి మీద ఆయన కార్యము చేతనే మనుషులు సంతోషపడతారు. ఇప్పుడు దేవుడు ఏదైతే చేశాడో సృష్టికి, భూమికి ఆనందం, సూర్య చంద్ర నక్షత్రాలకు ఆనందం, ఆయన సృష్టి అయిన మనకి ఆనందం. యేసు ప్రభు ప్రాణం పెట్టాడు, ఇది సృష్టి. యేసు ప్రభు ప్రాణం పెట్టాడు, ఇది సృష్టి గురించి ఇప్పుడు మనం తలంచాం. నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు. సృష్టిలో ఉన్న ప్రతిదీ ఆనందం అనుభవిస్తున్నది. అంటే దేవుడు కార్యమే మానవులకు ఆనందం ఇచ్చిద్ది. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం ఎఫెసీ 2వ అధ్యాయం 8 వచనం, 2:8. మీరు విశ్వాసం చేత కృపచేతనే రక్షింపబడి, ఇది మీ వలన కలిగినది. 9. అది క్రియల వలన కలిగినది కాదు గనక ఎవడనూ అతిశయపడ వీలు లేదు. అంటే మనము ఆయన చేసిన పని అయి ఉన్నాము అంటున్నాడు. ఎన్నో వచనం అది? 10లోకి వస్తే, మనం వాటి యందు నడుచుకున్న వల్లని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనం క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన, అందుకే ఇప్పుడు సృష్టి చేశాడు, మనల్ని చేశాడు. సృష్టికి ఆనందం, మనకి ఆనందం. ఆయన కార్యం చేత మనల్ని ఏం చేసినాడు? సంతోషపరుస్తున్నాడు. అంటే మానవునికి సంతోషం ఇచ్చేది ఆయన కార్యమే. ఒకసారి సిలువలో ప్రభు మరణించేటప్పుడు చీకటి కమ్మేసింది. అంటే ఎందుకు సూర్యుడు చీకటి కమ్మాడు? దేవుడు ఏమైనా ఆజ్ఞాపించాడా? సూర్యుడా చీకటైపో అని చెప్పాడా? ఎందుకు తనంతట తాను చీకటైపోయింది? దేవుడు ఆజ్ఞాపించకుండా చీకటి కాగలదా?
వర్షం వస్తుంది, సూర్యుడు నలుపైపోతాడు, చంద్రుడు ఒకవేళ రాత్రి టైం అయితే కనపడడిక. నైట్ మీటింగ్లో నేను ఎప్పుడు జనరల్గా ఒకసారి తలకాయ పైకి ఎగుతుతా, చంద్రుడు కనపడుతున్నా లేదో చూస్తా, నక్షత్రం కనపడుతుందో లేదో చూస్తా. సూర్యుడు కానీ చంద్రుడు కానీ నక్షత్రం కానీ కనపడితే ఆయన నిబంధనలో మనము ఉన్నామని అర్థం. సూర్యుడు కానీ చంద్రుడు నక్షత్రాలు, సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు. పగలైతే సూర్యుడు కనపడతాడు, రాత్రి అయితే చంద్రుడు. సూర్యుడు కనపడతలేదు, చీకటైపోయినాడు. అంటే ప్రభువు శ్రమపడటము సూర్యుడు చూడలేకపోయినాడు. అవును, సృష్టిలో ఆయన సెలవు మరణం అనేది రాబోయే రోజులలో మనం సంతోషపరచటానికి. కనుక ఈరోజు సృష్టించిన దేవుణ్ణి బట్టి, రక్షించిన దేవుణ్ణి బట్టి, సృష్టించిన రక్షించిన ఆయన కార్యము చేత మనలను ఏం చేసినాడు? సంతోషపరిచినాడు. అందుకు ప్రభుని మహిమపరచాలి. ఆయన కార్యం తప్ప మనల్ని సంతోషపరిచేది ఇంకొకటి లేదు. ఆ రోజు సృష్టించినప్పుడు భూమికి ఆకాశం అంతటికి కూడా ఆదాము దగ్గర తీసుకొచ్చి ఆ జంతువులకు మొక్కలకు అన్నిటికీ పేర్లు పెట్టమని చెప్పాడు. ఆయన పేర్లు పెట్టాడు. ఆయన సృష్టిలో మనల్ని కూడా సృష్టించుకుని ఆయన సృష్టించిన దానికి పేరు పెట్టించటం ఆయనకు ఆనందం. సరే, ఆయనకు ఆనందం అయితే ఆ పేరు పెట్టిన తర్వాత ఆదాముకు కూడా ఆనందం కలుగజేసినాడు. కనుక ఈరోజు ప్రభువా, మీరు సృష్టికర్త, రక్షణకర్త, మీ కార్యము ద్వారా భూమిని ఆకాశం సృష్టించినాడు. ఎందుకు చూడలేకపోయింది సూర్యుడు అంటే, నన్ను సృష్టించిన దేవుడు నలుపైపోయినాడు. అంటే ఆయన సిలువలో అంత బాధపడటం నేను చూడలేని చెప్పి తాను నలుపు వర్ణమైపోయినాడు. అట్లానే ఆ సంతోషపరిచిన దేవుడు మన కోసం బాధ అనుభవించటం మనకి అంత కష్టంగా ఉండిద్ది. ఈ 40 రాత్రులు 40 పగళ్ళు కొంతమంది రోజు ఏడుస్తూ ఉంటారు. ఎందుకు? చీకటి ఎట్లయితే అయిందో సూర్యుడు 40 రాత్రులు 40 పగళ్ళు క్రైస్తవులు కూడా నా కోసం శ్రమ పడ్డావా అని ఏడుస్తుంటారు. శ్రమ పడినందుకు సంతోషపడరు, శ్రమ పడుతున్నందుకు సృష్టి కూడా చీకటి అయిపోయింది. అయితే ఆయన కార్యము వలన మనకేం లభించింది? సంతోషం లభించింది. కనుక ప్రభు చేసిన కార్యము మనల్ని సంతోషపరిచింది కనుక ఆ కార్యములను బట్టి ప్రభును స్తుతించుదాం. కనుక ఒంటరి జీవితం, కుటుంబ జీవితం, సంఘ జీవితం ఎన్నెన్ని కార్యములో చేశాడు, ఒకటి కాదు. వాటిని బట్టి ప్రభును స్తుతిద్దాం. కనుక 8:30 అయింది. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే, చివరి 5 మినిట్స్ మాకు ఇవ్వండి. మీరు చేసేది ఒక 2 మినిట్స్ దాటొద్దు, ఓన్లీ వర్షిప్ చేయండి. ప్రభు చేసిన మేలులకు వర్షిప్ చేయండి. ఇందులో నేను మీకు పంచుకునేది ఏంటంటే, సంఘ ప్రార్థన యొక్క ప్రభావము ఎంత గొప్పది అనేది నేను నా జీవితంలో ఎన్నో సంవత్సరాల క్రితం నుంచి నేను చూసినాను, సంఘముతో కలిసి ప్రార్థన చేసిన వ్యక్తులు, ప్రార్థన చేసిన కుటుంబాలు, ప్రార్థన చేసిన సంఘం, సంఘంతో కలిసి ప్రార్థించే సంఘం, వారే సంఘం, సంఘంతో కలుస్తారు. వారికి అడిగిన వాటికంటే ఊహించిన వాటికి అత్యధికంగా చేసే దేవుడని గుర్తు చేసుకున్నాం. నిజంగా అలాంటి రేకులు వెయ్యమని ఎవ్వరు చెప్పలేదు, అసలు ఎవరి అడ్వైజ్ కూడా కాదు. ఏ పనైనా చేసేటప్పుడు ముందుగా కూర్చుని మేము ఈ పని చేస్తాం, దీనికి ఎంత ఖర్చు అయిద్ది అని వాళ్ళు మనకు చెప్తారు. ఓహో సరే, ఇంకో దానికి ఎంత ఖర్చు అయిద్ది ఇంత, ఇంకో దానికి ఎంత ఖర్చు ఇంత, ఓహో మేము అంత ఇవ్వలే, ఇది అయితే చెయ్యండి అని చెప్పి మనం ఏం చేస్తామంటే అతి అల్పమైనది స్వల్పమైనది ఎన్నిక చేసుకుంటాం, లేదు మీడియంగా ఉన్నది తీసుకుంటాం. అలాంటి దానిలో ఆయన హృదయంలో ఉన్నది అంటే ప్రభువుని ఎరగని వాళ్ళను కూడా ప్రభు మహిమ కొరకు ఏం చేసినాడు? వాడుకున్నాడు. సంఘం యొక్క ప్రార్థన యొక్క ప్రభావం అది. రా సంఘ ప్రార్థనకి, పోగొట్టుకోబాక. నీకు తెలియని నువ్వు ఎదుర్కోబోయే పరిస్థితులు మనకు తెలుసా? 2 సార్లు వర్షం పడింది, మనకు తెలుసా? మనం ఊహిస్తామా? మనకు సంభవించబోయే విషపూరితమైన పరిస్థితులను కూడా సంఘ ప్రార్థనలో గడుపు, నీకు సునాయాసనమైన విడుదల, విమోచన కలుగజేస్తాడు. నిజముగా ఎంత మేలు చేసినాడో అసలు అది మానవుని యొక్క ఊహకు మించిపోయిన విషయం. నిజం. సంఘ ప్రార్థన మన చుట్టూ ఉన్న అన్ని జనులను కూడా తన మరుగు చేసుకుని వాడుకుంటాడు. మనతో ఉన్న బిడ్డలను వాడుకుంటాడు, మనతో ఉన్న విశ్వాసులను వాడుకుంటాడు, మనతో ఉన్న ఆ విధంగా కొత్త కొత్తగా ఆలయాలకు వచ్చేవాళ్ళని కూడా వాడుకుంటాడు. అంటే సంఘ ప్రార్థన యొక్క ప్రభావం అది అనేది నేను మళ్ళొక్కసారి విద్యానగర్ బేతేలు గుంటూరుకు వచ్చిన తర్వాత మరొక్కసారి రుచించా. గతంలో చూశాను, మరొక్కసారి చూశాను. అమాయకంగా సంఘంతో చేసే కలిసిమెలిసి చేసే ప్రార్థనలు. ఫ్యాన్లు ఆపుకుంటే వాడు కేకలు ఆపుతాడు, తెలివి వస్తుందా? కనుక ప్రభు యొక్క కృప మన మీద ఉండాలని ప్రభు ఉద్దేశించాడు, మనం అనుభవించాం. అందులో ఒకటి ఎరగాలి మళ్ళా, మన దగ్గర ఏ శక్తి లేదని, భక్తి లేదని ఉన్నా అది దేవుడు మెచ్చుకునే అంత లేదని ఎరగాలి. అది మాత్రం మర్చిపోకూడదు. దీనులముగా ఉండాలి. చిన్న విషయానికి మనం అతిశయపడే వాళ్ళం. ఆ చిన్న విషయం మొదలుకొని పెద్ద విషయం వరకు మనం సంతోషం అనుభవించేలాగా చేసినాడు. కానీ మన అదే చెప్పాడు కదా, అది క్రియల వలన కలిగినది. నేను పొద్దున్నే 5ంటికల్లా లెగుతా, స్నానం చేస్తా, పెండాల్లోకి వెళ్ళి కూర్చుంటా, కొలుసు చేయని ప్రార్థన చేస్తా, అందుకు జరిగిందంటారా? అదే అది అయితే జరిగింది అందుకు కూడా. కానీ అది ఆధారం చేసుకునే కానీ మీ క్రియల వలన కలిగినది కాదు అని చెప్పినాడు అక్కడ.
అది కాదు బ్రదర్, నేను ఇది అందరికంటే అది కూడా కాదు కాదు, నేను ఉదయం వస్తే సాయంకాలం చెమట, ఎంతో చెమట పట్టి అంత భయంకరంగా అలసిపోయినన్నా చివరి దాకా నేను అందరికంటే ముందు వస్తా, అందరికంటే చివరి పోతా, అందుకంటారా? అట్లా మన యొక్క భక్తి శక్తిని బట్టి ఓకే, బట్ అది దేవుడు మెచ్చుకునేంత భక్తి మనకి లేదు. అయినను మన ఎడల అడిగిన వాటికంటే ఆయన అలాంటి వాడు, సంఘముతో చేసేస్తాడు అలాంటి పనులు. అందుకు ప్రభుని స్తుతిద్దాం. చాలు ఈ కొద్ది టైము. ప్రభు ఎలాంటి దేవుడని మనం ఇప్పుడు చూస్తున్నామంటే అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికం ఆయన కార్యం చేసినాడు. కార్యమే మనల్ని ఏం చేసింది? సంతోషపరిచింది. సృష్టిని చేసినాడు, సృష్టి ఆనందంగా ఉంటుంది. మనల్ని చేసినాడు యేసు ప్రభువులో నూతన సృష్టిగా. పడిపోయినప్పుడు లేపాడు, మరలా రక్షించుకుని, అనగా చేతిలో పగిలిపోయిన ఈ సృష్టిని మరలా ఆయన చేతులతో చక్కపరిచాడు. ఇప్పుడు మనం ఆయన కార్యం చేత మనల్ని ఏం చేసినాడు? సంతోషం. ఇప్పుడు మనం ఏం చేయాలి? మహిమ పరచాలి. ఎట్లా మహిమపరచాలి? స్తుతి యాగం అర్పించాలి. ప్రభు సన్నిధిలో అర్పించుకుందాం. అలాగే 1 minute or 2 minute దాటొద్దు. అప్పుడు మొత్తం మీరు కింది భాగంలో ఉన్న వాళ్ళు కూడా మీరు వర్షిప్ చేయండి, పై భాగంలో ఉన్న వాళ్ళు మీరు వర్షిప్ చేయండి. ఏం సంభవించబోతున్నాయో మనకు తెలియకపోయినా సంఘంతో కలిసి ప్రభు బిడ్డల ప్రార్థనలు గడిపితే ఎలాంటివి చేస్తాడో అనేది మనం చూసాం. ఈ రుచి ఇక భవిష్యత్తులో కూడా ఇంకా ఎక్కువ నువ్వు అనుభవిస్తావు. ఒంటరిగా, కుటుంబంగా అనుభవిస్తావు, సంఘముగా కూడా అనుభవిస్తావు. నువ్వు సంఘాన్ని హత్తుకునుండు చూడగలవు. దేవుడు అట్లు మనల్ని దీవించునుగాక.